Friends, welcome to Rishu creations. Friends, ఇక రేపటి కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇక కథలో ఏంజెల్ మనోతో మాట్లాడాలని చెప్పి ఒక చోటికైతే రమ్మని అంటుంది కదా. ఇక మనో ఏంజెల్ని చూసి అసలు ఏంటి నీ బాధ, ఏం మాట్లాడాలి నువ్వు నాతో ఈ టైంలో అని అంటాడు. ఇక ఏంజెల్ నువ్వే నా బాధ అని అంటుంది. ఇక వాట్ అని చెప్పి ఎక్స్ప్రెషన్ అయితే ఇస్తాడు. దాంతో ఇక ఏంజెల్ అదే అదే మనో నీతో మాట్లాడాలని అని అంటుంది. మాట్లాడాలనే ఏంటి ఇప్పుడు ఇంత అర్జెంటుగా మాట్లాడాల్సిన అవసరం ఏముంది, ఏంటో త్వరగా చెప్పు అని అంటాడు. ఇక ఏంజెల్ ఎవరైనా ఆడపిల్లతో ఇలా మాట్లాడతారా మనో, అయినా ఈ టైంలో నేను నీతో మాట్లాడాలన్నానంటే ఏ విషయం గురించో కూడా నువ్వు అంత మాత్రం గెస్ చేయలేవా అని అంటుంది. మనో అయినా నేను గెస్లు అవన్నీ చేయలేను, ముందు నువ్వు నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నావో చెప్పు అని అంటాడు. ఇక ఏంజెల్ అంత సూటిగా ఒక అమ్మాయిని అలా అడిగితే ఏం చెప్తుంది, కొన్ని కొన్ని అర్థం చేసుకోవాలని అంటుంది. మనో అవన్నీ నా వల్ల కాదన్నానా, ముందు అసలు ఏం చెప్పాలనుకున్నావో చెప్పు అని అంటాడు. ఇక ఏంజెల్ ఇదేంట్రా బాబు, నేనేదో మనోని ప్రేమగా మాట్లాడి నా మనసులో మాట చెప్పాలనుకుంటే ఈ మనో ఇంతలా సీరియస్ అవుతున్నాడు, అసలు ఇతనికి ఏ ఫీలింగ్స్ ఉండవా అని చెప్పి ఆలోచిస్తూ సైలెంట్గా ఉంటుంది. ఇక మనో హలో మాట్లాడతావా నన్ను వెళ్ళమంటావా అని అంటాడు. ఇక ఏంజెల్ అది మనో అదేంటంటే నువ్వంటే నువ్వంటే అని అంటూ ఉంటుంది. నేనంటే నీకు అని అంటాడు. అదే నువ్వంటే నాకు చాలా ఇష్టం మనో అని అంటుంది. ఇక మనో వాట్ ఇష్టమా, ఏం అంటే ఏంటి అని అంటాడు. దాంతో ఇక ఏంజెల్ ఇష్టం అంటే ఇష్టం, మరి దాన్ని వివరించి ఎలా చెప్పాలి, నువ్వే కాస్త అర్థం చేసుకోవాలి, ఇంతకన్నా నేనేం నీకు చెప్పలేనని సిగ్గుపడుతూ వెళ్ళిపోతుంది. ఇక మనో ఏంటి ఏంజెల్ ఈ సిగ్గుపడ్డం, ఇలా మాట్లాడడం, నేనంటే ఇష్టం అంటే అని ఆలోచిస్తూ ఇక అయినా నాకు బుర్రంతా పాడవుతుంది ఇలా ఆలోచిస్తూ ఉంటే అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఏంజెల్ ఈ మహానుభావుడికి నేను ప్రేమిస్తున్నానని ఇండైరెక్ట్గా చెప్పినా డైరెక్ట్గా చెప్పినా అర్థమయ్యేటట్టు అనిపించడం లేదు, ఇంతకీ అసలు అర్థమైందో లేదో, ఇలా అయితే కాదు కానీ ఈ మనోని ఎలాగో ఒకలా ముందుగా ఫ్రెండ్షిప్ చేసుకోవాలని చెప్పి ఆలోచిస్తూ ఇక వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అనుపమ ఇక వస్తార చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ నిజమే, ఈరోజు కాకపోయినా రేపైనా మనో నిజం తెలుసుకుంటాడు, తనే నిజం తెలుసుకుంటే వస్తార చెప్పినట్టు ఇక మహేంద్రకి ఇక తప్పకుండా తన తండ్రిని తెలిస్తే మహేంద్రని ఏదో ఒకటి చేస్తాడు మనో, అందుకోసమే నేనే ముందుగానే చెప్పి మనోని కంట్రోల్ చేయాలి. ఇప్పుడు మహేంద్ర కూడా మాట్లాడిన మాటలు వింటుంటే నాకు చాలా భయం వేస్తుంది అని చెప్పి మనోతో ఎలాగైనా మాట్లాడే తీరాల్సిందే అని నెక్స్ట్ డే ఇక మనోకైతే అనుపమ కాల్ చేస్తుంది. ఇక మనోకి అనుపమ అలా కాల్ చేయడంతో ఇదేంటిది అమ్మ నాకు కాల్ చేస్తుంది అని చెప్పి హలో మేడం అని అంటాడు. ఇక అనుపమ మనో నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి, నేను చెప్పిన చోటికి రమ్మని అంటుంది. ఇక మనో ఏం మాట్లాడాలి మేడం అని అడుగుతూ ఉంటే ఏం మాట్లాడాలో అక్కడికి వచ్చాక చెప్తాను, ముందు నేను చెప్పిన చోటికి రమ్మని అంటుంది. ఇక అనుపమ చెప్పిన చోటికి మనో అయితే వస్తాడు. ఇక అనుపమ నీతో ఈరోజు మీ నాన్న ఎవరో చెప్పాలనుకుంటున్నానని అంటుంది. దాంతో మనో ఇన్ని రోజులకి మీకు చెప్పాలనిపిస్తుందా చెప్పండి అని అడుగుతూ ఉంటే ఇక అనుపమ నువ్వు ముందుగా నాకు ఒక మాట ఇవ్వాలని అంటుంది. మనో మాటనా ఏంటది అని అడుగుతూ ఉంటే మీ నాన్న ఎవరో చెప్పాక నువ్వు అతనికి ఏ ప్రమాదం కలిగించకూడదు, అలాగే నేను చెప్పేదంతా జాగ్రత్తగా విను, అయినా మనిద్దరం ఇలా విడిగా ఉండడానికి మీ నాన్న కారణం కాదు, అయినా నిజమంతా తెలిసాక నీకే తెలుస్తుందని మాట అయితే తీసుకుంటుంది. ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి friends. Thank you for watching.